కొంతమంది సైకో అత్తల గురించి ఈ రోజుల్లో చాలామంది కోడళ్ళే మంచిగా ఉన్నారనుకుంటా. కొంతమంది అత్తలు అయితే మరీ సైకోలాగా ఉన్నారు. మీకు బిడ్డలు ఉంటారు కదా, వేరే ఇంటి నుంచి వచ్చిన మీ కోడలు కూడా ఒక తల్లి బిడ్డనే కదా. అలా ఎలా మీ కోడలు అయిపోగానే అంత ఇదిగా సైకోయిజం చూపిస్తారు? ఈ అత్తలు కూడా ఒకప్పటి కోడళ్ళే కదా, వాళ్ళు వాళ్ళ అత్తగారితో అనుభవించే ఉంటారు కదా ఎంతో కొంత. అలాంటప్పుడు నా కోడల్ని ఇలా చూడకూడదు, మంచిగా చూసుకోవాలని కొంతైనా తెలుసుకొని ఉండాలి కదా. కోడల్ని బాగా చూసుకోకపోయినా పర్వాలేదు, ఏడిపియద్దు. అలా కాకుండా వాళ్ళ సైకోయిజాన్ని రెట్టింపు కోడళ్ళపై చూపించి సునకానందం పొందుతున్నారు కొంతమంది అత్తగారైతే. కొందరైతే మరీ దారుణం, కోడలు కొడుకుతో మంచిగున్నా ఓడ్చలేరు. వాళ్ళిద్దరు ఒకే చోటున్నా కలిసి భోంచేసినా ఆమె పర్మిషన్ తీసుకోవాలని అనే శాడిజం చూపిస్తారు. నిజంగా అలాంటి మూర్ఖత్వపు అత్తలు ఇంకా ఉన్నారు. అందరూ ఇక్కడే ఏం శిల కొట్టుకొని ఉండిపోరు. వాళ్ళకి ఎంతవరకు ఆయుస్ ఉంటే అంతవరకే భూమి మీద ఉంటారు. కోడళ్ళని వాళ్ళ బిడ్డల్ని మంచిగా చూసుకుంటే బ్రతికినన్ని రోజులు మంచిగానన్నా బతుకుతారు. వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు కూడా. మళ్ళీ నన్ను చూడలేదంటారు, ఎలా చూస్తారు? వాళ్ళు చేసే సైకోయిజాలన్నీ చేసుకుంటే ఈ అత్తగారు. అలాంటి అత్తలు ఇప్పటికైనా మారండి, మీ కోడల్ని మంచిగా చూసుకోండి.